తెలంగాణలో డ్రగ్స్ నిర్మూలనకు స్వరం కలిపారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపుతో సినీ ప్రముఖులు డ్రగ్స్ వినియోగంపై అవగాహన కల్పిస్తున్నారు. నటుడు ఎన్టీఆర్ డ్రగ్స్ పై అవగాహన కల్పిస్తూ ఓ వీడియో రిలీజ్ చేశారు. ఎవరైనా డ్రగ్స్ అమ్మటం, కొనటం, వినియోగించడం చేస్తే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకు సమాచారం ఇవ్వాలని వీడియోలో కోరారు.
మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము, క్షణికమైన ఒత్తిడి నుండి బయటపడటం కోసము, సహచరుల ప్రభావం వల్లను, స్టైలను, మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావడం చాలా బాధాకరం. జీవితం అన్నిటికంటే విలువైనది. రండి, నాతో చేతులు కలపండి. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి. మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే Telangana anti narcotics bureau phone number 8712671111కి phone చేసి సమాచారం అందించండి.
తెలంగాణలో డ్రగ్స్ నిర్మూలనకు స్వరం కలిపారు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపుతో సినీ ప్రముఖులు డ్రగ్స్ వినియోగంపై అవగాహన కల్పిస్తున్నారు. నటుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ డ్రగ్స్ పై అవగాహన కల్పిస్తూ ఓ వీడియోను రిలీజ్ చేశారు. ఎవరైనా డ్రగ్స్ అమ్మటం, కొనటం, వినియోగించడం చేస్తే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకు సమాచారం ఇవ్వాలని ఫోన్ నెంబర్లతో సహా ఈ వీడియోలో కోరారు ఎన్టీఆర్.
భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము, క్షణికమైన ఒత్తిడి నుండి బయటపడటం కోసము, సహచరుల ప్రభావం వల్లను, స్టైలను, మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావడం చాలా బాధాకరం. జీవితం అన్నిటికంటే విలువైనది. రండి, నాతో చేతులు కలపండి. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి. మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే Telangana anti narcotics bureau phone number 8712671111కి phone చేసి సమాచారం అందించండి.